Welcome to Telugu Bhoomi news channel. Congress party ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ దశల వారీగా అమలు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం రోజున ట్రాన్స్పోర్ట్ ఆఫీసు ఆవరణలో వాసుదేవారెడ్డి మాట్లాడుతూ, తాము అధికారంలోకి వస్తే ఒక్కో రైతుకు రుణమాఫీ 2 లక్షలు చేస్తామని, రైతు భరోసా కింద ఎకరానికి 15,000 ఇస్తామని, ధాన్యం క్వింటాలకు 500 బోనస్ చెల్లిస్తారని, ఇళ్ల స్థలాలు లేని పేదలకు స్థలాలు కేటాయిస్తామని, స్థలం ఉన్న పేదలకు 5 లక్షల రూపాయలు గృహ నిర్మాణానికి చెల్లిస్తామని, కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలు తులం బంగారం చెల్లిస్తామని ఇలాంటి వాగ్దానాలు అనేకం చేశారని గుర్తు చేశారు. రాష్ట్రంలో వడ్లు పండించే ప్రతి రైతుకు క్వింటాలకు 500 బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడడం సరికాదన్నారు. సన్న వడ్లు పండించే రైతులకు ఖర్చు ఎక్కువగా వస్తుందని, రోగాలు కూడా పంటలకు ఎక్కువగా వస్తాయని, ఆ పంట పండించడానికి రైతులు తక్కువ శాతం మొగ్గు చూపుతారని, ఈ విషయం ప్రభుత్వానికి తెలియదా అని ప్రశ్నించారు. 100కి 80% రైతులు దొడ్డు వడ్లనే పండిస్తారని అధికారికంగా గణాంకాలు కూడా చెబుతున్నాయన్నారు. అలాంటిది సన్న వడ్లకే 500 బోనస్ చెల్లిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం సిగ్గుచేటు అన్నారు. అన్ని రకాల వడ్లకు బోనస్ ప్రకటించుకుంటే రైతుల నుండి ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకత వస్తుందని అన్నారు. బోనస్ అనేది బోగస్ కాకూడదన్నారు. రాష్ట్ర రైతులను మోసం చేస్తే ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్తారు అన్నారు. రైతాంగానికి నాణ్యమైన ఎరువులు, పురుగుల మందులు అందుబాటులో ఉండేలా ప్రభుత్వం అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ జోన్ కార్యదర్శి శీలం అశోక్, జోన్ కమిటీ సభ్యులు జక్కుల రమేష్ యాదవ్, నాయకులు సిరికొండ మదనయ్య, మారేపల్లి కిరణ్, కోడారి సురేష్, జక్కుల సాయిరాం, కల్లూరి శ్రీనివాస్, పుల్ల రజాక్, నానవేణి సురేష్, చల్లా ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే గొర్రెల పంపిణీ పథకాన్ని పెట్టిందో యూనిట్కు ఏదైతే 15+1 అని చెప్పేసి 20+1 అని చెప్పేసి ఏదైతే పెట్టారో ఆ గొర్రెల పంపిణీ పథకాన్ని గతంలో ఇచ్చిన చెక్కులన్నీ కూడా వాపసు ఇస్తామని చెప్పేసి ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం దివాలా కోరుతున్న నిదర్శనంగా చెప్పవచ్చు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఏదైతే గతంలో ఇచ్చినట్టుగా ఆ యూనిట్లు మంజూరు చేయాలని చెప్పేసి ఆ వర్గాలకు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కళ్యాణ లక్ష్మికి సంబంధించిన చెక్కులన్నీ కూడా ఎన్నికల సందర్భంలో పెండింగ్లు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు 1,00,000 రూపాయల చెక్కులతో పాటుగా ఒక తులం బంగారం ఇవ్వాలని చెప్పేసి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎందుకు పనికి రాకుండా ఎవరికి కేటాయించకుండా శిథిలావస్థలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని అన్నింటి కూడా అర్హులైన పేదలకు పంపిణీ చేయాలి. పంపిణీ చేస్తే ఆ శిథిలావస్థలో ఉన్నాయన్ని కొంత ఉపయోగంలోకి వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే అర్హులైన పేదలను గుర్తించాలి. ఎవరైతే ఖాళీ జాగాలున్నాయో వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయలు కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాటిని వెంటనే ఏదైతే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు సీజన్, వ్యవసాయ సీజను రాబోతుంది. రైతులందరికీ కూడా ఎరువులు, పురుగు మందులు, అట్లాగే యంత్రాలన్నీ కూడా ఈ కల్తీ లేనటువంటి అన్ని కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఆ రకంగా కొరత లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన, అధికార యంత్రాంగం పైన ఉందని చెప్పేసి, గతంలో ఏదైతే ఇసుక పాలసీ ఏదైతే ఉందో ఆ ఇసుక పాలసీ ప్లేస్లోనే కొత్త పాలసీ తీసుకొస్తారా, ఏ పాలసీ తీసుకొస్తారా కానీ గత పాలకులు తోడేల్లాగా ఇసుకను తోడారు. కానీ ఇప్పుడు ఆనాడు కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలే తోడుకున్నటువంటి పరిస్థితి, కాంట్రాక్ట్ అవతారం ఎత్తిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఇసుకను ఒక క్రమబద్ధీకరించినటువంటి అవసరం ఉంది. ఇలా ప్రజలకు నేరుగా చేరాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఏవైతే కాంట్రాక్టర్ పాలు కాకుండా చూడాల్సిన ఒక నూతన పాలసీని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎన్నికల హామీలు కూడా ఖచ్చితంగా అమలు చేయాలి, అమలు చేయాల్సిందే. రైతు రుణమాఫీ ఏదైతే ఉందో 2 లక్షలు ఖచ్చితంగా అమలు చేయాలి. అట్లాగే రైతు బంధు డబ్బులు కొంతమందికి ఇంకా పడనటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళందరికీ కూడా రైతు బంధు డబ్బులు వేయాలి. అలాగే రైతు భరోసా కింద 15,000 ఇస్తామని ఎకరానికి, అంటే ఇప్పటి వరకు అమల్లోకి రానటువంటి వచ్చే సీజన్ నుంచి దాన్ని అమలు చేయాలి. ఈ రైతాంగం ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం ఆ రకంగా అనుసరించకపోతే, ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈ వర్గాల సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు కూడా సిపిఎం పార్టీ పూనుకుంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.